Mega family.
నాకు ఒఫీషియల్గా ఏ పార్టీతో సంబంధం లేదు. I'm neutral to all parties.
May 13న జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల హీట్ ఇంకా తగ్గేలా కనిపించట్లేదు.
వ్యక్తిగతంగా వాళ్ళకి నా సపోర్ట్ ఇస్తాను. It could be my uncle Pawan Kalyan garu.
ఒకవైపు టీడీపీ, వైసీపీ వర్గాల పరస్పర దాడులతో ఆందోళన నెలకొంటే మిగతా నేతల మాటల తూటాలు అగ్నికి ఆద్యం పోస్తున్నాయి. ఇదిలా ఉంటే ఏపీ ఎన్నికల్లో పోటీ చేసిన పవన్ కళ్యాణ్ నియోజకవర్గం పిఠాపురం చుట్టే ప్రధానంగా వార్తలు ఎక్కువగా నడుస్తున్నాయి. పవన్కి మద్దతుగా చాలా మంది సినీ ఆర్టిస్టులు వచ్చి ప్రచారం కూడా చేశారు. నేరుగా మెగాస్టార్ చిరంజీవి సైతం తన తమ్ముణ్ణి గెలిపించాలి అంటూ వీడియో సందేశం ఇచ్చారు. ఇక ప్రచార చివరి రోజు రామ్ చరణ్ సైతం బాబాయ్ కోసం ప్రచారం చేసి ఎన్నికల హీట్ అమాంతం పెంచేశారు. సరిగ్గా ఇలాంటి సందర్భంలోనే allu arjun తీసుకునే నిర్ణయం ఒక్కసారిగా మెగా కాంపౌండ్లో తీవ్ర కలకలం రేపుతోంది. అది ఇప్పటికీ చల్లారటం లేదు. మెగాస్టార్ చిరంజీవి కుటుంబంలోని వివాదాలు ఇప్పట్లో చల్లారేలా కనిపించట్లేదు. నివురుగప్పిన నిప్పులా అప్పుడప్పుడు బయటికి పేలుతూనే ఉన్నాయి. allu arjun నంద్యాల నుంచి వైసీపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న రవిచంద్ర కిషోర్ రెడ్డి ఇంటికి వెళ్లి మద్దతు ప్రకటించేశారు. దీనిపై మెగా సోదరుడు nagababu tweet చేశారు. ప్రత్యర్థులకు పనిచేసేవాడు మనవాడైనా పరాయివాడే అవుతాడు, పరాయివాడే ఉండి మనతో పనిచేస్తుంటే మనవాడే అవుతాడు అంటూ ట్వీట్లో పేర్కొన్నారు. ఇది ఖచ్చితంగా allu arjun గురించే చేశారంటూ వార్తలు వచ్చాయి. దీన్ని ఎవరూ ఖండించకపోవడంతో అనుమానాలు ఇంకా పెరిగాయి. దీంతో ఆ తరువాత nagababuని ఎవరు హెచ్చరించారో తెలియదు కానీ తన ట్విట్టర్ అకౌంట్నే బ్లాక్ చేశారు. ఆ తరువాత మళ్లీ యాక్టివ్ చేసి నా పోస్ట్ డిలీట్ చేశాను అంటూ వెల్లడించారు. దీంతో అంతర్గతంగా చాలా వివాదమే నడుస్తున్నట్లు కనిపిస్తోంది. మరోవైపు దీనికి కౌంటర్గా allu arjun ట్విట్టర్ అకౌంట్ నుంచి ఒక మెసేజ్ 2 రోజుల నుంచి వైరల్ అవుతోంది. మా తాత లేకపోతే బాపట్లలో సైకిల్ షాప్లో పంచర్లు వేసుకునేవాడినంటూ అందులో ఉంది. అయితే అది బన్నీ అకౌంట్ నుంచి వచ్చిందా లేదంటే బన్నీ అభిమానులు ఎవరైనా క్రియేట్ చేశారా అనే దానిపై స్పష్టత రాలేదు. దీనిపై allu arjun కూడా నాది కాదు అని చెప్పడంతో అనుమానాలు బలపడ్డాయి. సోషల్ మీడియాలో allu arjun అభిమానులు nagababuను ట్రోలింగ్ చేస్తున్నారు. తాజాగా మరొక వార్త వైరల్ అవుతోంది. మెగా కుటుంబంలోని హీరోలు, ఇతర కుటుంబ సభ్యులందరికీ కలిపి ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికి వారు వారి సినిమాల గురించి, ఇతర విషయాల గురించి, వ్యక్తిగత విషయాల గురించి అందులో పోస్ట్ చేస్తుంటారు. అందులో కమ్యూనికేట్ అవుతుంటారు. ఏమైనా ఫంక్షన్లున్నా అందులో పోస్ట్ చేస్తుంటారు. తాజాగా ఈ వాట్సాప్ గ్రూప్ నుంచి allu arjun ఎగ్జిట్ అయినట్లు తెలుస్తోంది. మెగా కుటుంబానికి అల్లు కుటుంబానికి దూరం బాగా పెరిగిపోయింది. అల్లు అరవింద్ మాత్రం అటు చెప్పలేక ఇటు చెప్పలేక సతమతమవుతున్నట్లు తెలుస్తోంది.